Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి tamata pachadi. రైస్లోకి, dosa, idli లో కూడా టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. అటువంటి టమాటా చట్నీని ఎలా చేసేయాలో చూసేద్దాం, చకచకా చేసేద్దాం. ముందుగా అర కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను. వీటిని మనం శుభ్రంగా కడిగి అయితే తీసేసుకుందామండి. తీసేసుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుందాము. పైన కొద్దిగా గ్రీనిష్ పార్ట్ ఉంటే అది తీసేసుకుని మనం చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకుందాం. మీలో ఎవరైనా కొత్తగా వీక్షిస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, మొత్తం అన్నీ కూడా మనం ఇదే ప్రాసెస్లో అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, మొత్తం అంతా కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం తీసుకున్న టమాటా ముక్కల్ని అందులో వేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ చట్నీ అయితేనే. ఇప్పుడు అందులోని చిన్ని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు యాడ్ చేసేటప్పుడు ఇలా విడివిడిగా తీసివేయడం వల్ల మనం మిక్సీ పట్టినప్పుడు ఈజీగా నలిగిపోతుంది. ఇప్పుడు అందులోని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకుందాం. వేసేసుకుని అలాగే 4 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. లేదా మీకు ఎంత కారం ఇష్టంగా తింటారో అంత కారం యాడ్ చేసుకోండి. అలాగే 15 వెల్లుల్లి రేకలు వేసేసి మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టిన తర్వాత చూస్తే చూడండి ఇలా ఉంది. కచ్చాపచ్చాగా మిక్సీ పడితే సరిపోతుందండి, బాగా పేస్ట్లా అయితే అవనవసరం లేదు. చూసారా, ఇలా మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇలా పక్కన పెట్టేసుకుని ఒక చిన్ని రోల్ తీసుకుని అందులోని ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు లైట్గా ఫ్రై చేసి అయితే తీసుకున్నానండి. ఇలా చేయడం వల్ల త్వరగా అయితే నలిగిపోతాయి. సో మనం మొత్తం ఇలా దంచేసుకుంటే మనకి ఆవాలు మెంతులు కలిపి పొడైతే అయిపోతుంది. చూసారా, చాలా తక్కువ కన్సిస్టెన్సీ కాబట్టి నేను ఇలా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోని ఒక అరకప్పు నూనె అయితే వేసుకుంటున్నానండి. వేసుకుని అందులోనే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, వెల్లుల్లిపాయలు ఒక 5 క్రష్ చేసి వేసుకుంటున్నానండి. అదే చితక్కొట్టుకుని వేసుకుంటున్నాను. అలాగే 5 ఎండుమిరపకాయలు ముక్కలు చేసుకుని వేసుకుంటున్నానండి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకుందాము. సారీ అండి, నేను ఈ మధ్య కాలంలో వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను. I'm so sorry. నా గోల్డెన్ డైమండ్స్ ఎందుకు పోస్ట్ చేయలేదా అని అడుగుతారనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదండి, అందు గురించి పోస్ట్ చేయలేకపోయాను. I'm so sorry.
పోపులన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక పావు స్పూన్ పసుపు, మనం ముందుగానే ఆవాలు మెంతులు కూడా నూరు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుని అందులోని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసేసుకుని లో టు మీడియం ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసుకుని కలుపుకుంటూ ఉందామండి. ఇలా ఒక 5 నిమిషాలు కలిపేసరికల్లా టమాటాల నుంచి నూనె అయితే సెపరేట్ అయిపోయి వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు కలిపేసరికి టమాటాల నుంచి నూనె పైకి తేలుతుంది కదా, మీకు కనిపిస్తుందండి. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఈ పచ్చడి అయితేని. ఇదిగోండి చూసారా, నూనె పైకి తేలుతుంది. ఇలా తేలిందంటే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేసినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం పక్కకు దించేసుకుందాం అండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి ఒక 20 రోజుల పాటు నిలువ ఉంటుందండి. అంతేనండి, యమ్మీ యమ్మీ tamata pachadi అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే.